No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి jagananna గారికి సంబంధించిన అబ్రాస్ కోడిపుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉంది ఫ్రెండ్స్, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ సుమారుగా మనం ఒక సంవత్సరం నుంచి పెడుతున్నాం. చాలా తక్కువ ధరలో ప్రతి ఒక్క కోడి కూడా 2000 నుండి 4000 లోపే ఉంటుంది. మీరు ఇలాంటి మరిన్ని కోళ్ళు పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అయితే కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. రంగు వచ్చేసి అబ్రాసు, ఎత్తు 23 అంగుళాల లోపు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నెలల ఫ్రెండ్స్, సంవత్సరం ఒక్క నెల దీని యొక్క వయసుగా చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి jagananna, నెల్లూరు జిల్లా ఆత్మకూరు, jagananna గారికి సంబంధించిన కోడి ఇది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. కాస్ట్ వచ్చేసి 3900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కేవలం 3900 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.